Hello guys, నేను మీ venkat yadav. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం నటసింహం నందమూరి బాలయ్య బాబు గారు మూడవసారి ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ సాధించారనమాట. ఒక పక్క తన సినిమాలతో హ్యాట్రిక్ అందుకోవడమే కాకుండా ఇటు రాజకీయ పరంగా కూడా మూడవసారి ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ సాధించారనమాట. సో బాలయ్య బాబు గారికి సంబంధించి మొదటిసారి కన్నా రెండోసారి కన్నా మూడవసారి మరింత మెజారిటీతో ఈసారి ఘన విజయం సాధించారు. దాదాపు ము ముప్పై ఒక్క వేల ఆరు వందలకు పైగా మెజారి మెజారిటీ ఓట్లను అయితే సాధించారనమాట. సో ఇది ఘన విజయంగా భావించవచ్చు. అండ్ ఎక్కడ చూసినా ఈసారి టీడీపీ అలయన్స్కి సంబంధించిన కూటమికి సంబంధించిన పా అభ్యర్థులే గెలుపు పతాకం ఎగరేశారనడానికి ఎలాంటి సందేహం లేదు. సో మొత్తానికైతే బాలయ్య బాబు గారికి సంబంధించి నందమూరి బాలకృష్ణ అని నేను అనే పదం వినడానికి మరోసారి అభిమా అభిమానులంతా ఎదురు చూస్తూ ఉన్నారు ప్రమాణ స్వీకారం రోజు కోసం అయితే. సో ఇది గైస్ ఇవాళ video. That's all for today. Bye guys.